Hi madam.
Hi మా, ఈరోజు ఏం డౌట్?
మేడం, డీజే క్రియేషన్స్ వాళ్ళు మెసేజ్ చేశారు మేడం, హెయిర్ dandruff కోసం. దానికోసం రెమెడీస్ చెప్పండి మేడం.
ఓకే అమ్మా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ చూసి వాటికి రెమెడీస్ కూడా అడుగుతున్నారు అని అనేసరికి I feel very happy. So dandruff గురించి రెమెడీస్ చెప్తాను. సో dandruff ఎందుకు వస్తుందంటే వింటర్ సీజన్లో డ్రైగా ఉండడం వల్ల వెదర్ ఆటోమేటికల్లీ ప్రతి ఒక్కరికి కూడా స్కాల్ప్ మీద డ్రై dandruff అన్నది ఉంటుందన్నమాట. అది ఆయిల్ dandruff అవ్వకుండా మనం చూసుకున్నంత వరకు ప్రాబ్లం లేదు, డ్రై dandruff ఈజీగానే పోతుంది. కొందరికి సీజనల్గా వింటర్లో వస్తుంది, 2 మంత్స్ ఉంటుంది, పోతుంది. అలా కాకుండా కొంచెం ఇచ్చింగ్ ఫార్మేషన్ రావడం అని, ఆయిల్ dandruff కింద చేంజ్ అవ్వడం అని, లేదా అదే డ్రై dandruff ఎక్కువ అవుతూ పౌడర్ కింద పడుతూ పింపుల్స్ ఫేస్ మీద రావడం అని, ఇలాంటివి అయితే మాత్రం కొంచెం మనకి ఫంగస్ క్రియేట్ అవుతుందని అర్థం అనమాట. సో వీటికి రెమెడీస్ ఏంటంటే weekly compulsory 2 times hair wash చేయాలి. హెయిర్ వాష్ చేసే ముందు రోజు రాత్రి ఆయిల్ని కొంచెం గోరువెచ్చగా చేసి స్కాల్ప్కి హెయిర్కి కంప్లీట్గా అప్లై చేసి మసాజ్ చేసుకోవాలి. షాంపూ వాడేటప్పుడు dandruff ఉంటే dandruff shampoo వాడండి, డ్రైనెస్ ఉంటే డ్రైనెస్ కోసం వాడండి, లేదు అని అంటే నార్మల్ ప్రోటీన్ షాంపూ యూస్ చేయండి. షాంపూ చేసిన ప్రతిసారి కూడా కండిషనర్ కానీ మాస్క్ కానీ పెట్టుకోవడానికి ట్రై చేయండి, లేదా అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా పెట్టుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వాటర్ ఎక్కువ తీసుకోండి, సిట్రిక్ జ్యూసెస్ కానీ సిట్రిక్ ఫ్రూట్స్ కానీ ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మనకి dandruff ఇలా వాష్ చేసుకుంటున్నా ఉంది అని అనుకుంటే వీక్లీ వన్స్ వేప నూనె దొరుకుతుంది కదా, వేప నూనె ఒక హాఫ్ స్పూన్ తీసుకొని అందులో ఒక 4 చుక్కలు నిమ్మరసం వేసి పుల్లటి పెరుగు ఒక పావు స్పూన్ వేసి, అది ప్యాకెట్ పెరుగు వద్దండి, మామూలు న్యాచురల్గా మనం వాడుకునే పెరుగు. సో పావు స్పూన్ పెరుగు వేసేసి చిటికెడు మంచి మన దేశీ పసుపు చిటికెడు వేసేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసి స్కాల్ప్కి మంచిగా పట్టించేసి ఒక 2 మినిట్స్ మసాజ్ చేసి గోరువెచ్చటి నీళ్ళతోని షాంపూ వాష్ చేసుకున్న ఆటోమేటిక్గా dandruff అన్నది కంట్రోల్ అవుతుంది అనమాట. అప్పటికీ కంట్రోల్ అవ్వలేదు అని అనుకుంటే మాత్రం మీరు బ్యూటీ క్లినిక్స్కైనా వెళ్ళొచ్చు, మంచి థెరపిస్టుల దగ్గరికి వెళ్ళొచ్చు, లేదా స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికైనా వెళ్ళి చూపించుకోవచ్చు.
Thank you madam. Please like, share, comment and subscribe to Sri Siddhi's Beauty Clinic and Institute near Three Lamps Junction, Vizianagaram.
Thank you.